నమస్కారం. ఈ రోజు మనం Hyderabad బొటానికల్ గార్డెన్స్లో వికసిస్తున్న ఓ అపురూపమైన స్నేహబంధం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. అక్కడ రోజు ఉదయాన్నే కలిసే ఒక స్నేహితుల బృందముంది. వాళ్ల గురించే ఇది.
అవును, చాలా మంచి విషయం ఇది.
ఆ గ్రూప్లో అంట రకరకాల నేపథ్యాల వాళ్లున్నారట. అంటే రిటైర్డ్ టీచర్లు, వ్యాపారులు, ఇంకా గృహిణులు, గాయకులు, ఇలా చాలామంది. కానీ ఉదయాన్నే అక్కడ కలిసినప్పుడు ఆ తేడాలేవి ఉండవట. అందరూ స్నేహితులే.
అదే కదా ముఖ్యం. ఈ రోజుల్లో ఇలాంటి నిజమైన కనెక్షన్స్ అంటే భౌతికంగా కలవడం, మాట్లాడుకోవడం చాలా విలువైనవి.
అవును, ఆన్లైన్లో వందల మంది ఫ్రెండ్సున్నా ఇలా కలిసి నడిచే ఒక్క స్నేహితుడు ముఖ్యమనిపిస్తుంది.
కరెక్ట్. కేవలం నడవడం, వ్యాయామం అనే కాకుండా ఒకరికొకరు తోడుగా ఉండటం కోసం కలవడం, ఇది చాలా అరుదు.
వాళ్ల దినచర్య కూడా బాగుంటుంది. యోగా, ప్రాణాయామం చేస్తారట ముందు.
ఓ, హెల్త్ కాన్షియస్ కూడా.
ఆ తర్వాత కలిసి నడుస్తారు. ఆ నడకలో నవ్వులు, కబుర్లు. అంతేనా? కాదు.
ఇంకేముంటాయి?
బాధలు కూడా పంచుకుంటారట. ఒకరి కష్టాలు ఇంకొకరు వింటారట. ఆ నేస్తాల ప్రపంచం ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది.
తప్పకుండా విందాం.
బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగా.
బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు, నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు.
ఉద్యోగం వ్యాపారం రోజంత యవ్వారం, వాకింగున గుంపు గూడి సేద తీరు చెలిమిగాళ్ళు. వాకింగున గుంపు గూడి సేద తీరు చెలిమిగాళ్ళు.
బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు, నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు. పలకరించు పూల చెట్లు, పరుగులెత్తు మయూరాలు, జాగింగు జిమ్మంటూ గార్డెనంతా ఆటగాళ్ళు. జాగింగు జిమ్మంటూ గార్డెనంతా ఆటగాళ్ళు. బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు, నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు.
అలుపెరుగాక అడుగులేయ ఉబుసుపోక కబుర్లాట! ఒకరి బాధలొకరు వింటూ ఊరటిచ్చు మంచివాళ్ళు. ఒకరి బాధలొకరు వింటూ ఊరటిచ్చు మంచివాళ్ళు.
బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు! నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు. బర్త్డేలు, పెళ్లి రోజు పార్టీలకు కుంటి సాకు! ప్రతిరోజు పండుగల బ్రతుకు గడుపు పోకిరోళ్ళు. ప్రతిరోజు పండుగల బ్రతుకు గడుపు పోకిరోళ్ళు. బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు! నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు.
కష్టాలకు కన్నీళ్లకు కాపుగాయు పెద్దన్నలు! తల్లి కడుపు పంచుకోని పైలోకపు పోరగాళ్ళు. తల్లి కడుపు పంచుకోని పైలోకపు పోరగాళ్ళు.
బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు! నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు. సుంతీయగ ఎంతో దొరకు ప్రేమ వింతధనం కుసుమా! సృష్టిలోన తీయనిది సొంతమైన పోటుగాళ్ళు. సుంతీయగ ఎంతో దొరకు ప్రేమ వింతధనం కుసుమా! సృష్టిలోన తీయనిది సొంతమైన పోటుగాళ్ళు. బద్ధకాల నిద్రలేపి పార్కుచేరు నేస్తగాళ్ళు! నవ్వుకుంటూ నడుచుకునే కులాసాల కుర్రవాళ్ళు.
అద్భుతం! ఎంత బాగా రాశారో! ప్రతి పంక్తిలోనూ ఆ నేస్తాల బృందం యొక్క ఆ జీవం, ఆ స్నేహం కనిపిస్తోంది.
అవును కదా?
ముఖ్యంగా ఆ తల్లి కడుపు పంచుకోని పైలోకపు పోరగాళ్లు అనడంలో ఎంత ఆత్మీయత ఉందో! నిజంగా వాళ్ళు ఒకరికొకరు ఎంత అండగా నిలుస్తారో చెబుతోంది.
వయసుతో సంబంధం లేకుండా ప్రతిరోజూ ఇలా కలిసి నడవడం, నవ్వడం, ఒకరి బాధలో ఒకరు పాలు పంచుకోవడం, ఇదే కదా అసలైన స్నేహమంటే. ఆ కథనం చివర్లో అన్నట్లు, ధనవంతులుగా అనిపించడానికే సంపద అవసరం లేదు, కలిసి నడవడానికి ఒక స్నేహితుడుంటే చాలు అని.
వేమని? అక్షరాల నిజం. ఈ నేస్తాల బృందానికి అది సరిగ్గా సరిపోతుంది.
కరెక్ట్.
Kondapur బొటానికల్ గార్డెన్స్లోని ఈ నేస్తాలు మనందరికీ ఒక స్ఫూర్తి అని చెప్పొచ్చు.
అవును.
మన చుట్టూ కూడా ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు, బంధాలు ఉండుంటాయి. వాటిని గుర్తించి కాపాడుకోవడం ముఖ్యమనిపిస్తోంది. ఈ నేస్తాలందరికీ మన అభినందనలు.
తప్పకుండా.
అయితే ఒక ఆలోచనొస్తోంది. ఇలాంటి సహజసిద్ధమైన ఆత్మీయ బృందాలు అంటే అవి అప్రయత్నంగా ఏర్పడతాయా, లేక మనం కూడా కొంచెం చొరవ తీసుకుని ఇలాంటి బంధాలను నిర్మించుకోవచ్చా? వాటిని నిలబెట్టుకోవడానికి ఏమైనా చేయగలమా?
మంచి ప్రశ్న. ఆలోచించాల్సిన విషయమే.